Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ టి సుశీల, ప్రధాన శాస్త్రవేత్తగా విజయరాయి రీసెర్చ్ స్టేషన్లో పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మనం కోకో గింజల నుంచి చాక్లెట్ తయారు చేయడం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఈ కోకో గింజల నుంచి చాక్లెట్ తయారు చేయడానికి ముందుగా కోకో గింజల్ని ఫెర్మెంటేషన్ చేయడం అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఆ ఫెర్మెంటేషను చేసే ప్రక్రియ ఎంత బాగా చేస్తే మన చాక్లెట్ యొక్క క్వాలిటీ అంత బాగా వస్తుందన్నమాట. కాబట్టి ఫెర్మెంటేషను బాగా చేసిన రైతుల దగ్గర మనము ఈ కోకో బీన్స్ని తీసుకొని వాటిని మనము చాక్లెట్ తయారీకి ఉపయోగించుకోవాలి. చాక్లెట్ మనము రోజు తీసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముఖ్యంగా దీనిలో పాలిఫినాల్స్ ఉంటాయి. ఈ పాలిఫినాల్స్ ఉండడం వలన ఇది బ్రెయిన్ హెల్త్కి చాలా మంచిది. అంతేకాకుండా దీనిలో కొన్ని మూలకాలు కూడా ఉండడం వలన మనకి రక్తానికి అంటే ఐరన్ ఉంటుంది ఇందులో, పొటాషియము, మెగ్నీషియము ఇవన్నీ ఉండడం వలన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే మంచి ఫ్యాట్స్ దీనిలో ఉంటాయి అన్నమాట. ఈ కోకో గింజల్లో ఉన్న ఫ్యాట్స్ మంచి ఫ్యాట్స్ ఉంటాయి. ఈ ఫ్యాట్స్ వలన కూడా మనకి మంచి ఆరోగ్యం అనేది లభిస్తుందన్నమాట. చాక్లెట్ తయారు చేయాలి అని అంటే ముందుగా మంచి క్వాలిటీ ఉన్న ఈ గింజలను తీసుకొని మనము వాటిని రోస్ట్ చేయాలి. ఇది రోస్టింగ్ చేసే మెషిన్, దీన్ని రోస్టర్ అంటారు. దీనిలో మనము ఈ గింజలను వేసుకొని 220 డిగ్రీల సెంటీగ్రేడు టెంపరేచర్ వద్ద 50 నిమిషాలు ఉంచినట్టయితే కనుక ఈ దీనిలో గింజలు బాగా రోస్ట్ అవుతాయి అన్నమాట. అయితే ఈ రోస్టింగ్ జరుగుతున్న టైంలో కంటిన్యూస్గా ఇది కదులుతూ కూడా ఉండాలి. దీనిలో అరేంజ్మెంట్ ఉంది, అప్పుడే రోస్టింగ్ అనే ప్రక్రియ బాగా జరుగుతుంది. ఈ రోస్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ లోపల ఉండే చాలా కెమికల్స్ ఉంటాయి. ఈ కెమికల్స్ అన్నీ కూడా బయటికి రావడానికి ఉపయోగపడుతుంది. అందువల్లనే మంచి సువాసన వస్తాయి అన్నమాట ఈ రోస్ట్ చేసిన గింజలు. సో ఈ రోస్ట్ చేసిన తర్వాత మనము ఈ గింజల్ని తర్వాత క్రాకర్ అనే మెషిన్లో వేసుకోవాలి. దీన్ని క్రాకర్ అంటారు. ఈ మెషిన్లో మనము రోస్ట్ చేసిన గింజలు కనుక వేసుకున్నట్టయితే కనుక ఈ పైన గింజల పైన ఉండే పొట్టుని తొలగించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ గింజలు కూడా చిన్న ముక్కలుగా తయారవుతాయి. ఇవి చిన్న ముక్కలుగా కూడా వచ్చిన తర్వాత ఈ పొట్టు అనేది సెపరేట్గా ఒక దానిలో పడుతుంది. తర్వాత గింజలు చిన్న ముక్కలయ్యి ఇంకొక ఛాంబర్లోకి వస్తాయి అన్నమాట. సో రెండింటినీ కూడా వేరువేరుగా మనం కలెక్ట్ చేసుకోవాలి. ఆ పొట్టుని విడిగా తీసేసుకోవాలి. ఈ ముక్కలైన గింజలని కూడా మనము సెపరేట్గా పెట్టుకొని ఇంకా ఏమైనా వాటిపైన పొట్టు ఉన్నట్టయితే కనుక ఆ పొట్టును కూడా పూర్తిగా తీసుకోవాలి. ఎందుకంటే ఈ ముక్కల పైన కనుక ఇంకా పొట్టు ఉన్నట్టయితే కనుక చాక్లెట్ యొక్క క్వాలిటీ తగ్గుతుంది. ఎప్పుడైతే ఈ పొట్టు ఉందో మనము దీన్ని రుబ్బిన తర్వాత మెత్తగా రాదు ఒకటి, రెండు చేదు వగరు కూడా తగ్గవన్నమాట. అందుకని చెప్పి క్లీన్గా అసలు ఎక్కడా కూడా పొట్టు అనేది లేకుండా ఈ ముక్కల పైన మనం చూసుకోవాలి. ఇవి కోకో బీన్స్ అన్నమాట, రోస్ట్ చేసిన బీన్స్. ఈ రోస్ట్ చేసిన బీన్స్ని మనం దీనిలో వేసుకోగా వచ్చిన తర్వాత వీటిని నిబ్స్ అంటామన్నమాట.
ఈ నిబ్స్ని మనం ఇప్పుడు చాక్లెట్ తయారీకి ఉపయోగిస్తామన్నమాట. ఇదే నిబ్స్ని ఉపయోగించి కూడా మనము బటర్ తీయచ్చు. బటర్ అంటే కోకో నుంచి తీసే వెన్న అనమాట. ఈ బటర్ని ఉపయోగించి మనం కోకో చాక్లెట్ తయారీ అప్పుడు ఈ బటర్ని కూడా మనం వాడుకుంటాము. మనం విడిగా కొనడం కన్నా మనమే బటర్ కూడా ఈ నిబ్స్ నుంచి తయారు చేసుకోవచ్చు. ఇది బటర్ తయారీకి ఉపయోగించే మెషిన్ అన్నమాట. దీనిలో మనము ఈ గింజల్ని, ఈ నిబ్స్ని కనుక మనం దీనిలో వేసినప్పుడు దాని నుంచి బటర్ అనేది బయటకు వస్తుంది అనమాట. అంటే మనం ఆయిల్ తీసే మెషిన్ లాంటిది అనమాట ఇది. దీనిలోంచి బటర్ వస్తుంది. బటర్ వచ్చిన తర్వాత మిగిలిన పిప్పి మనము చాక్లెట్ తయారీకి ఉపయోగపడదు. కేవలం బటర్ తీయడానికి మాత్రమే ఇక్కడ నిబ్స్ మనం వాడతామన్నమాట. ఇక్కడ వచ్చిన బటర్ని మనం చాక్లెట్ తయారీకి ఉపయోగించుకోవచ్చు. వీటిని మెలెంజర్స్ అంటాము. ఈ మెలెంజర్స్ని ఉపయోగించి మనము ఈ నిబ్స్ని గ్రైండ్ చేయాలన్నమాట. జస్ట్ లైక్ మనకు వెట్ గ్రైండర్స్ ఎలాగో అలాగే ప్రాసెస్ అలాగే ఉంటుంది. కాకపోతే వీటి మోటార్ కెపాసిటీ ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి ఎన్ని గంటలైనా కూడా ఇవి తిరుగుతాయి. అదే మామూలు మన వెట్ గ్రైండర్ లాంటివి అయితే కనుక ఎక్కువసేపు మనకు తిరగవు. సో దీనిలో ఏం చేస్తామంటే ఈ నిబ్స్ని మెలంజర్లో వేసిన తర్వాత 20 అవర్స్ కంటిన్యూస్గా మనం గ్రైండ్ చేయాలన్నమాట. గ్రైండ్ చేసినప్పుడు ఏమవుతుందంటే దాని లోపల ఉండే ఈ బటర్ అంతా కూడా బయటకు వచ్చి అది ఒక పలుచటి పదార్థం లాగా తయారవుతుందన్నమాట. ఇక్కడ ఎక్కడా కూడా మనము అది మెత్తగా గ్రైండ్ అవ్వడానికి ఎక్కడా కూడా వాటర్ అనేది వాడం. గింజల్లో ఉండే ఆ బటరే బయటకు వచ్చి అది పల్చటి పదార్థం లాగా తయారవుతుంది. దీన్ని కోకో సాలిడ్స్ అని అంటారనమాట. ఇది 20 గంటలు గ్రైండ్ అయిన తర్వాత దీనికి ఇప్పుడు పాలపొడి, తర్వాత చక్కెర, బట్టరు ఇవన్నీ కూడా యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసి అప్పుడు 36 గంటల పాటు మళ్ళీ తిరిగి అది గ్రైండ్ అవ్వాలన్నమాట. అంటే చాలా మెత్తటి పదార్థం కింద తయారైతేనే అది చాక్లెట్ లాగా తయారవుతుంది. ఇప్పుడు మనము మార్కెట్లో మనకు దొరికేది 50% చాక్లెట్ కనుక చూసుకుంటే దానికి మనం అది తయారు చేయాలి అని అంటే ఒక 300 గ్రామ్స్ నిబ్స్ ఉపయోగించాలి. దానికి 800 గ్రాముల షుగర్ వేస్తాము, తర్వాత 400 గ్రాముల పాలు పొడి వేస్తాము, తర్వాత కోకో బటర్ అనేది 500 గ్రాములు కోకో బటర్ అని వేస్తాం అనమాట. ఇవన్నీ తిరుగుతూ ఉన్నప్పుడు ఒక్కొక్కటి మనం యాడ్ చేసుకొని 36 గంటల పాటు కంటిన్యూస్గా అది రుబ్బే ప్రక్రియ అనేది జరగాలన్నమాట. ఈ రుబ్బే ప్రక్రియ జరిగినప్పుడు ఏమవుతుందంటే దానిలో ఉండే యాసిడ్స్ కానీ అన్వాంటెడ్ పదార్థాలు ఏమున్నాయో అవన్నీ కూడా ఎవాపరేట్ అయిపోతాయి దానిలోంచి. అది జరిగినప్పుడు ఎన్ని గంటలు అది మెత్తగా రుబ్బడం జరిగినప్పుడు మంచి ఫ్లేవర్ కూడా వస్తుందన్నమాట. మనం చాక్లెట్ ఫ్లేవర్ అని అంటాం. చాక్లెట్ ఫ్లేవర్ అనేది అన్ని గంటలు దానిలో ఉండే పదార్థాలన్నీ బయటకు రావాలి అని అంటే అన్ని గంటలు అది తిరిగితేనే ఆ పదార్థాలన్నీ బయటకు వచ్చి చాలా మెత్తటి పదార్థం వస్తుంది. దానిలో ఉండే సువాసనలన్నీ కూడా బయటకు వస్తాయన్నమాట. ఇది చేసిన తర్వాత నెక్స్ట్ మనము ట్యాంపరింగ్ అనే ప్రక్రియ చేయాలన్నమాట. ట్యాంపరింగ్ అంటే ఏంటంటే 36 అవర్స్ అది అందులో రుబ్బిన తర్వాత దీని మీద ఈ టేబుల్ మీద మనము సాలిడ్ అంతా కూడా వేస్తామన్నమాట. ఏదైనా ఒక టేబుల్ని మనం చూసుకొని ఆ టేబుల్ మీద అది పలుచగా పోయాలన్నమాట. పోసి దాన్ని బాగా వేడి చేయాలి. మన దగ్గర టెంపరేచర్ గన్ అనేది ఒకటి ఉంటుంది. ఆ టెంపరేచర్ గన్ పెట్టి 40-45 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు దాన్ని వేడి చేయాలి. వేడి చేసి అంటే ఒక్కసారి సడన్గా 40-45 డిగ్రీలకి అది వేడి అవ్వదు. దాన్ని అలాగా ఆ టెంపరేచర్ గన్ దానికి ఆ పదార్థం మీద పెట్టినప్పుడు ఏమవుతుంది, అది క్రమేపీ టెంపరేచర్ పెరుగుతుంది. మామూలుగా అయితే రూమ్ టెంపరేచర్లో ఉంటుంది. రూమ్ టెంపరేచర్ అంటే 28 డిగ్రీలు 30 డిగ్రీలు ఉంటుంది. అదే టెంపరేచర్కి మనం రైస్ చేసినప్పుడు ఈ టెంపరేచర్ గన్ పెట్టి 40-45 డిగ్రీలు సెంటీగ్రేడ్ వచ్చిన వరకు కూడా దాన్ని వేడి చేయాలన్నమాట. వేడి చేసి మనము దాన్ని బాగా కలపాలి అటు ఇటు. క్రేపర్ అనేది ఉంటుంది, దాంతో బాగా కలిపినప్పుడు ఏమవుతుందంటే బాగా కలుస్తుంది అనమాట. లేకపోతే ఏమవుతుందంటే దానిలో గాలి బుడగలుండి మనము మౌల్డ్స్లో వేసినప్పుడు సరిగ్గా అంటే చాక్లెట్ బాగా సెట్ అవ్వదు. ఈ విధంగా వేడి చేసిన తర్వాత మళ్ళీ దాన్ని రూమ్ టెంపరేచర్కి తగ్గించాలి. అంటే అది టెంపరేచర్ గన్ను మనం దాన్ని పెట్టడం మానేసి బాగా కలుపుతూ ఉంటే రూమ్ టెంపరేచర్కి మళ్ళీ గ్రాడ్యువల్గా వస్తుంది అనమాట. అంటే మళ్ళీ 28, 20, 30 డిగ్రీల సెంటీగ్రేడ్కి తగ్గించాలి. ఈ విధంగా టెంపరేచర్కి 40-45 డిగ్రీల సెంటీగ్రేడ్కి ఎక్స్పోజ్ చేయడము, మళ్ళీ దాన్ని తగ్గించడము, 28, 30 డిగ్రీస్ ఇలాగా 3-4 సార్లు చేయాలి. అంటే ఈ టెంపరింగ్ అనే ప్రాసెస్ ఎంత బాగా ఈ కలపడం, మనం టెంపరింగ్ అంటే ఈ చాక్లెట్ మాస్ని బాగా కలపాలన్నమాట. ఈ ప్రాసెస్ ఎంత బాగా జరిగితే అంత మంచి చాక్లెట్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే దానిలో ఉండే బటర్ కూడా బాగా కలవాలి. ఆ టెంపరింగ్ మనం సరిగ్గా చేయనప్పుడు ఏమవుతుందంటే మనం చాక్లెట్ మౌల్డ్స్లో పోసిన తర్వాత దాని మీద తెల్లగా బటరు పేరుకుంటూ ఉంటుందన్నమాట. సో బటర్ బాగా కలవడానికి, దాని లోపల ఉన్న గాలి కానీ ఎయిర్ కానీ అన్నీ పోవడానికి టెంపరింగ్ అనే ప్రక్రియ బాగా చేసుకోవాలి. ప్రతి ఒక్క స్టెప్ కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. గ్రైండింగ్ దగ్గర నుంచి మనము ఈ చాక్లెట్ మౌల్డ్స్లో పోసిన వరకు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తేనే ఒక మంచి నాణ్యత గల చాక్లెట్ అనేది వస్తుంది. సో మనం టెంపరింగ్ చేసిన తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ మనము ఇవి మౌల్డ్స్, ఈ మౌల్డ్స్లో మనము దాన్ని పోసుకోవాలన్నమాట. చాక్లెట్ని పోసుకొని తర్వాత చల్లారబెట్టుకోవాలి. 18 to 20 degree సెంటీగ్రేడ్కి దీన్ని ఈ చాక్లెట్లు మౌల్డ్స్లో పోసిన చాక్లెట్ని చల్లారబెట్టుకుంటే అది తర్వాత చల్లారిన తర్వాత ఈ చాక్లెట్ బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇవి తయారు చేసిన చాక్లెట్ అనమాట. సో మనము ఈ చాక్లెట్ని 50% చాక్లెట్ చేయొచ్చు, 70% చాక్లెట్ కూడా, డార్క్ చాక్లెట్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఎప్పుడైనా కూడా ఆరోగ్యానికి డార్క్ చాక్లెట్ అనేది చాలా మంచిదన్నమాట. ఎందుకంటే అందులో చక్కెర శాతం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి చక్కెర శాతం ఎప్పుడైతే తక్కువ ఉంటే అది చాలా మంచి చాక్లెట్ కింద మనం పరిగణించవచ్చు అనమాట. అది చాలా బయట కూడా ఆరోగ్యానికి చాలామంది డార్క్ చాక్లెటే తింటూ ఉంటారు.
ఇది ఆల్రెడీ మనము తయారు చేసిన కోకో మాస్ అన్నమాట. చాక్లెట్ తయారు చేయడానికి రెడీగా ఉన్నది. ఇది కోకో బటర్, మనం ఎక్స్ట్రాక్ట్ చేసిన కోకో బటర్ ఇది. ఈ విధంగా మనము చాక్లెట్ తయారీ చేసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ గల ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరన్నా ఉన్నారు అని అంటే ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా కొనుక్కొని వాళ్ళు చేసుకోవచ్చు. ఈ ఎక్విప్మెంట్ అంతా కొనుక్కోవడానికి కనీసం 5 లక్షలు వాళ్ళు మదుపు పెట్టాలి. అలా కాకుండా ఎవరైనా ఇలాగ తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి కోకో మాస్ తీసుకొని ఒక గ్రైండర్ ఒక్కటే వాళ్ళు కొనుక్కొని గ్రైండర్లో వాళ్ళు రకరకాలుగా వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. అంటే బేసిక్గా చాక్లెట్ తయారు చేసే పద్ధతి ఇదే. కానీ దానిలో కూడా మనం ఈరోజు బయట రకరకాల చాక్లెట్ చూస్తుంటాం. చాక్లెట్ మధ్యలో ఏవైనా డ్రై ఫ్రూట్స్ పెడుతుంటారు, ఒక్కోసారి కొబ్బరి పెడుతూ ఉంటారు, ఇలా రకరకాలు ఉంటాయన్నమాట. అది ఎలా చెయ్యాలి, ఏ రకంగా మనం బిజినెస్ ఇంప్రూవ్ చేసుకోవాలి అన్నది వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ అండ్ ఇన్నోవేటివ్గా, అంటే క్రియేటివిటీ, వాళ్ళకున్న క్రియేటివిటీని బట్టి వాళ్ళు చాక్లెట్ తయారు చేయొచ్చు అనమాట. సో చాక్లెట్ ఎలాగ తయారు చేయాలి అన్నది బేసిక్గా ఒక ట్రైనింగ్ అనేది మా దగ్గర ఇవ్వడం జరుగుతుంది. ఈ చాక్లెట్ తయారీ గురించి మీకు మరిన్ని వివరాలు కావాలి అని అంటే కనుక, అంటే ఏదైనా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అటెండ్ అవ్వడానికి కానీ, ఎక్విప్మెంట్ కొనుక్కోవడానికి కానీ, ఈ తయారీ ఎలా చేయాలని కానీ, ఈ విషయాల గురించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే తప్పకుండా మీకు అవసరమైన వివరాలను ఇస్తాము.